నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. విశాఖ సాగర్ తీరంలో అపూర్వ ఘట్టం, యోగాంధ్ర గిన్నిస్ రికార్డు కైవసం. కేసీఆర్, కేటీఆర్ కు నోటీసులు ఎందుకు ఇవ్వలేదు? బండి సంజయ్. హామీల అమలుపై చంద్రబాబు సమాధానం చెప్పాల్సిందే, సజ్జల రామకృష్ణారెడ్డి డిమాండ్. సింహాద్రి అప్పన్నను దర్శించుకున్న పివి సింధు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలను ప్రధాని నరేంద్ర మోడీ నెరవేరుస్తున్నారని, దానికి కృతజ్ఞతగా ఆయనకు ఒక గిన్నిస్ రికార్డును కానుకగా అందించాలనే సదుద్దేశంతో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు లోకేష్ తెలిపారు.
As a result of Honorable Prime Minister's vision and promotion of yoga for the last ten years, yoga has now achieved a mass momentum. We must make sure that yoga should be a part of our lives. Therefore, I am appealing to the people to take one hour daily for yourself to do yoga. To the youth, I say, embrace yoga not only as a form of exercise, but as a powerful tool to enhance focus, discipline, creativity, in today's rapidly evolving digital world. With constant practice, you will be able to see a miracle in your life, ultimately a happier society. This is also the core goal of Vision Swarnandhra two zero four seven, a healthy, wealthy and happy Andhra Pradesh, part of Vikasit Bharat. Honorable Prime Minister has revived yoga, naturopathy, Ayurveda, promoting green energy, Swachh Bharat and natural farming. Modi ji's vision is not just for health, healthy global community, but for, for a healthy planet as well. Let us continue to work together to strengthen the spirit of one earth, one health. It is a historical day for all of us to gather here, as well as those who joined us globally.
ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. సరిగ్గా రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది. విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ మన వన్ ఎర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు.
ఎన్నికలకు ముందు ప్రతి కుటుంబానికి వారి కుటుంబ సభ్యుల పేరుతో పథకాల ద్వారా ఎంతెంత మొత్తం ఇస్తున్నారు హామీ ఇస్తూ సంతకాలు చేసి ఇచ్చిన బాండులపై చంద్రబాబు ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ దీనిపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రశ్నిస్తే సీఎం చంద్రబాబు తాట తీస్తానంటూ మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు.
జాతీయంగా జరుపుతున్నారు. అది ఈరోజు విశాఖపట్నంలో ప్రధానమంత్రి వచ్చి పెద్ద ఎత్తున జరిగింది. ఒక మోటివేషనల్ దీనిగా కూడా జరగడం అనేది బాగుంది. ఈ సందర్భంగా మా అధ్యక్షులు కూడా ట్వీట్ పెట్టారు ఈరోజు. అక్కడి నుంచి షిఫ్ట్ అయితే ఇదే రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్ళి దాన్ని పార్టిసిపేట్ చేశాక మళ్ళీ మీడియాతో మాట్లాడినట్టున్నారు. ఆయన యోగా ఏం ప్రాక్టీస్ చేస్తున్నారో, జనరల్గా రోజు ప్రాణాయామం కానీ యోగాసనాలు కానీ వేసి ఇచ్చేస్తే వారి మాట తీరులోనే ఒక ప్రశాంతత, ఒక స్థితప్రజ్ఞత ఉంటాయి, ఓ పరిపక్వత ఉంటుంది.
వాళ్ళని చూడగానే ఒక ఆరా కనిపిస్తుంది వెనక. ఈయనలో అది కనపడట్లా. అక్కడ కూర్చోవడంలో అక్కడ ఏ రకంగా కూర్చున్నాడో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇమ్మీడియట్ మొహంలో ఒక రకమైన ఆ క్రూరత్వం, ఆ కుటిలత్వం, దబాయింపు, బుకాయింపు, సేమ్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం మీద ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీద ఎట్లో, ఇప్పుడు ఈ రాష్ట్రం మీద, ఆ రాష్ట్రం తెలంగాణ మీద కూడా ఉందని అని ఆయనకైనా అనుకుంటారు. బహుశా ప్రజల నుంచి వచ్చి ప్రజానాయకుడిగా ఎన్నుకోబడిన నాయకుడు కాదు కాబట్టి అప్పటికే మామగారు పెట్టిన ఒక పెద్ద కోటను స్వాధీనం చేసుకుని అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అనే కోటను దానిని పూర్తిగా తనకు పట్టులేక తెచ్చుకొని మ్యానిపులేషను, అలాగే సిస్టమ్ మ్యానిపులేషన్తో పాటు మీడియానే సర్వస్వంగా భావించి ఒక వర్చువల్ ఇమేజ్ ఏదైతే క్రియేట్ చేస్తానని అనుకుంటాడో దీని ద్వారా ప్రజల మైండ్స్ను కంట్రోల్ చేయొచ్చు అనుకునే ఒక హిప్నాటిస్ట్ తరహాలోనే ఆయన బిహేవ్ చేస్తుంటాడు. అధికారంలోకి ప్రజల నుంచి రాలే కాబట్టి ప్రజలకు తను ఆ బాధ్యుడు కాదు అనేది ఆయన మొహంలో ఎప్పుడూ కనిపిస్తుంది. ఇంకా రాజకీయ పార్టీలు నాయకులు అసలు లెక్కలెక్క వేసుకోడు. ఆయన మాటల్లో ప్రతిసారి అదే కనిపిస్తుంది. ఈరోజు అదే కనిపించింది. ఎవరో ఏదో అడిగితే దానికి సమాధానం ఇంకేదో ఇస్తాడు, మీడియాను తిడతాడు. మేము అదే అంటుంటాం మీడియాను, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ క్వశ్చన్లు ఎందుకు వేయరని. మేము అడగడానికి ఒక ఇది ఉంటుంది, ఎందుకంటే ఆ క్వశ్చన్లకు ఆయన ఆన్సర్ ఇవ్వడు కాబట్టి అడిగి ఏమైనా రాబడదామని. బట్ ఆయన చేసేవన్నీ కూడా ఎదుటివాడి మీద తోసి అక్కడ మీరు ఎందుకు అడగరని అడుగుతుంటాడు, మనం చేయనివి కూడా మన మీద వేసి. ఈరోజు ఎవరో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇంత వేస్ట్ చేసే బదులు అదేది రిషికొండ లాంటిది ఒకటి కట్టించవచ్చు కదా అని ఎవరో ఒక అడిగి ఎవరో అంటున్నారని ఇంకెవరో అడిగారు. ఎవరు అంటున్నారో తెలియదు.
సో అడిగిన వాళ్ళు దేనికి అడిగారో ఈయన దారి నేను ఒక పెద్ద క్లాస్ మీకేసి ఎప్పుడే దాని మీద మాట్లాడాను. అలాగే వైజాగ్ అంతా క్యాపిటల్ చేసుకుని గంజాయి ఎక్కడున్నా తాట తీస్తానంటున్నాడు. ఓ పక్క అక్కడ వీధుల్లోనే అమ్ముతున్నారు. నిన్న కూడా భీమవరంలో ఆ పిల్లలంతా తాగి ఇది చేసినారని అంటున్నారు. మా కుప్పంలో ఇట్లా జరుగుతుందా, ఇది కూడా జగన్ గారి పుణ్యమే అని అది కూడా అంటాడు. ఒరే స్వామి, నువ్వు ఆన్సర్ ఇవ్వాల్సిన ఆయన వీటన్నిటికీ జరుగుతున్న వాటికి. నీ కుప్పంలోనే అట్లా జరుగుతోంది, ఎందుకు నువ్వు సంజాయిషి ఇవ్వాలని అంటే, నా కుప్పంలోనే ఇట్లా జరుగుతుంది అంటే.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ప్రభాకర్ రావు చాలా మంది జీవితాలను నాశనం చేశారు. భారాస నేతలు వారి భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఈ కేసును సీబీఐకి అప్పగించాలి అని పెద్ద ఆయన చెబితే ఫోన్ ట్యాపింగ్ చేశామని ఇప్పటికే రాధాకిషన్ చెప్పారు. కేసీఆర్, కేటీఆర్ కు ఇంకా ఎందుకు నోటీసులు ఇవ్వలేదు? ఫోన్ ట్యాపింగ్కు వారే కారణం అని బండి సంజయ్ అన్నారు.
సిరిసిల్ల కేంద్రంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసలలో జరిగిందో అందరికీ తెలుసు. మరి సిరిసిల్లనే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికి. మరి దీని మీద విచారణ జరపాలి. ఇవాళ ప్రభాకర్ రావు అనే వ్యక్తి అనేక కుటుంబాలను నాశనం చేశాడు. అనేక మంది మాలాంటి కార్యకర్తలు ఉసురు పోసుకున్నటువంటి మూర్ఖుడు ప్రభాకర్ రావు అంటాడు. ఈ ప్రభుత్వం రాచమర్యాదతో చేస్తున్నది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆయన ఇక్కడి నుంచి పారిపోయాడు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ నిందితులు అందరూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. అమెరికా ఎప్పుడు పారిపోయాడు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇలా కూడా కోర్టుకు పోయిండు, కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చాడు, రాచమర్యాదలతో చేయాలని చెప్పి ఉత్తర్వులు తీసుకున్నాడు. కోర్టును గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి దానికి అనుగుణంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రభాకర్ రావు కానీ రాధాకిషన్ రావు అనే వ్యక్తులు కానీ వీళ్ళిద్దరూ అనేక మంది ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తులు వీళ్ళు. ఇవాళ ఇతర పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కూడా చేసారు. భార్య భర్తలు ఇంట్లో ఫోన్ ఇనడమే, కొడుకు తల్లి ఫోన్ ఇనడమే, జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేసారు, జడ్జిలు కూడా. కాబట్టి జడ్జిలు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసారు కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో అనేక సందర్భాల్లో సిబిఐ విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారు కోరారు, రేవంత్ రెడ్డి గారు కోరారు. మరి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, ఫోన్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ తూతూ మంత్రంగా సాగుతున్నది. వాళ్ళు కేవలం అధికారులకే పరిమితం చేయకండి. ఇవాళ వాళ్ళ వాంగ్మూలంలో ఏం చెప్పారు? పెద్ద ఆయన చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామన్నారు. పెద్ద ఆయన ఎవరు? పెద్ద ఆయన కే చంద్ర కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని చెప్పి క్లియర్ గా దానిలో వాంగ్మూలంలో ఆ స్టేట్మెంట్ లో రికార్డ్ అయి ఉన్నది వాళ్ళని. మరి స్టేట్మెంట్ లో భుజంగరావు రాధాకృష్ణారావు ఎవరు వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాధాకిషన్ రావు రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో పెద్ద ఆయనే కేసీఆర్ చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నోటీస్ ఎవరికి ఇవ్వాలి? కేసీఆర్ కు నోటీస్ ఇవ్వాలి. సిరిసిల్ల ఎవరి కేంద్రంగా జరిగింది? కేసీఆర్ కొడుకు కేంద్రంగా జరిగింది. మరి వాళ్ళిద్దరికి ఎందుకు నోటీస్ లేరు అంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నది. లోలు లోపాయకార ఒప్పందం కాంగ్రెస్ కును బీఆర్ఎస్ కు లోపాయకార ఒప్పందం. వాళ్ళ క్లియర్ గా రాధాకిషన్ రావు వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అదే అధికారులు అదే అధికారుల వంగుల్లో మా బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ చేస్తాము, ఫలానా వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఇచ్చినప్పుడు మాకు నోటీస్ ఇచ్చినప్పుడు దీనికి కారకులైనటువంటి వ్యక్తులు కేసీఆర్ అని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్ కు ప్రభుత్వం నోటీస్ చేయడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు కేసీఆర్ కొడుకు నోటీస్ ఇవ్వడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? మీ ఇద్దరి మధ్య ఉన్న రహస్య ఒప్పందం ఏంది? కనీసం ఏ ఒక్క విషయంలో కూడా మీరు ఇలా పట్టించుకోకుంటే వాళ్ళ కేసీఆర్ కుటుంబం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయి, ఎంతమంది భవిష్యత్తు నాశనం చేశారు. నూట తొమ్మిది కేసులు పెట్టిరన్న మా మీద, నూట తొమ్మిది కేసులు, ఒక్కటి కాదు రెండు కాదు. ఇదే ప్రభాకర్ రావు ఇదే ప్రభాకర్ రావు అనే వ్యక్తి సీఎంఓ ఆఫీసును అడ్డాగా చేసుకుని మా ఫోన్లు ఇనుకుంటూ, నాలాంటి అనేక మంది నాయకుల కార్యకర్తల ఫోన్లు ఇనుకుంటూ, జడ్జిల ఫోన్లు ఇనుకుంటూ, మా సొంత విషయాలు ఇనుకుంటూ ఏ విధంగా రాచి రంపాన పెట్టిండు, ఏ విధంగా ఉసురు పోసుకున్నాడో తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. ఇలా కోర్టు నుంచి ఉత్తర్వులు చేసుకొని అమాయకంగా గడ్డం పెంచుకొని ఓ నీతివంతుల లెక్క, సిన్సియర్ ఫెలో లెక్క నటిస్తే ఎవరు నమ్మడు ప్రభాకర్ రావు అనే వ్యక్తిని. నేను ప్రభుత్వాన్ని మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రభాకర్ రావు అనే వ్యక్తికి ఈ రాచ మర్యాదలు ఇచ్చిన పని చేయరు ఫస్ట్. వాళ్ళ కోర్టు ఇద్దరు ఇచ్చినప్పుడు మళ్ళీ అదే కోర్టును రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సంప్రదించలే? ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు పిటిషన్ వేయలే? అండర్స్టాండింగ్ లోపాయకర ఒప్పందం. అందరు నాశనం చేసిందే ప్రభాకర్ రావు. ఎవరు తెలుసు? మీకు తెలుసు, మాకు తెలుసు. వంద సార్లు అయిపోయినా నేను సీఎం ఆఫీస్ లో ప్రభాకర్ రావు మొత్తం సర్వనాశనం చేస్తున్నారని చెప్పి ప్రభాకర్ రావు డ్యూటీలో ఉన్నప్పుడే నేనే చెప్పిన. ఇవాళ అంతెందుకు, ఈ దొంగ పేపర్ లీకేజ్ అని చెప్పి పేపర్ లీకేజ్ అని చెప్పి నేను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఎంత మూర్ఖత్వం అంటే, నేను ఇంటికి వచ్చి నా డ్రెస్ మార్చుకున్న తర్వాత నైట్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పటిదాకా పోలీసులు ఏమన్నా నన్ను నేను హైదరాబాద్ నుంచి కరీంనగర్ మా అత్తుండే ఉంటే నేను వచ్చిన తర్వాత నేను డ్రెస్ వేసుకొని వచ్చినా ఏమనలే. అప్పటిదాకా పోలీసులు నాతో ఉన్నారు. నేను ఇంట్లోకి పోయి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు, ఫోన్ చేసి సార్ నైట్ డ్రెస్ వేసుకున్నారు సార్ పట్టుకపోన్నాడు. ఈ పోలీస్ ఆఫీసర్ ఇంకో పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? సార్ ప్రభాకర్ సార్ మాట్లాడినారు సార్, ప్రభాకర్ సార్ అరెస్ట్ ఏమన్నారు సార్ అని ఈ పోలీస్ ఆఫీసరు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుకుని నేనైనా చేయాలి సార్, నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని గుంజుకపోవాలి, నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని అరెస్ట్ చేసి మొత్తం దింపాలి. ఇది ఎవరు కుట్ర? ప్రభాకర్ ఆదేశాల మధ్య జరిగిన కుట్ర. కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా కేసీఆర్ అనేది ఆయనకు అనుమానాలు ఎక్కువగా కేసీఆర్ అనుమానం పుట్టినాకనే కేసీఆర్ పుట్టాడు.
మీ ట్యాపింగ్ విషయంలో, మీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధానంగా అంటే ఎవరిని, అంటే మీకు ఎప్పుడు ఈ అనుమానం వచ్చింది, తర్వాత ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయింది?
ఇప్పుడు ఫోన్ ట్యాప్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం రోజు ఎవరన్నా మామూలు కాలు మీరు మాట్లాడుకున్నారా? మామూలు కాలు మీ మీడియా మిత్రులు అన్నా మామూలు మీ మీడియా యాజమాన్యం మామూలు కాలు మాట్లాడుకున్నారా? అయితే వాట్సాప్, అయితే సిగ్నల్, అయితే ఫేస్ టైం, అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారు? ఎవరు మాట్లాడుకోలేదు. ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. మీరు మాట్లాడుకున్నారు చెప్పండి, మీ కెమెరామెన్ మాట్లాడుకున్నారా? భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, ఇంకెవరు ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, లేకపోతే సిగ్నల్, లేకపోతే వాట్సాప్ కాల్. ఆ వాట్సాప్ కాల్ కూడా ట్యాప్ చేసినాడు. ఇంత మూర్ఖత్వం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్, కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేదు? రాధా కిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు? ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేంది. దీనికి అంతటి కారణం వీళ్ళే. వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. మాకు నోటీస్ చేయడం కాదు, మమ్మల్ని ఈ ఎవిడెన్స్ కోసమో స్టేట్మెంట్ కోసం పిలవడం కాదు. మేము ఉపయోగ ఎక్కడికైనా వస్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. మేము రెండు మార్గాలు తీసుకోవద్దాం, తీసుకోపోండి. కేసీఆర్ అనే వ్యక్తి సర్వ
తిరుమల శ్రీవారిని బాలీవుడ్ నటి విద్యా బాలన్ దర్శించుకున్నారు. శనివారం రెండో వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆమెకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
సింహాద్రి అప్పన్నను బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. పివి సింధు ముందుగా కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం పండితులు ఆమెకు ఆశీర్వచనం చేయగా అధికారులు ప్రసాదాలు అందజేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పై టీడీపీలో సీనియర్ నేత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం దారుణమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ తీవ్రంగా ఖండించారు. వైఎస్ జగన్ కేవలం ఒక సినిమా డైలాగు గురించి మాత్రమే చెప్పారని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో టీడీపీ నేత లోకేష్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నోటికి వచ్చినట్టు మాట్లాడారని తెలిపారు.
Chandrababu Garu, let's be honest. If anybody uh, promoted violence and betrayal in Andhra Pradesh, it's you and your government. Your words today reek up fear, not your leadership. When Y S Jagan Garu went to console uh, the bereaved families who lost their lives uh, because of your uh, misgovernance and your negligence, and you portray it and call it as rowdyism, it's not only uh, insensitive, but also it's inhumane.
And you talk about uh, the film dialogues. And what about the real horror happened in your constituency, Kuppam, when a woman was tied up to the tree and was uh, beaten, spitted, spatted on her face, and abused with horrendous words? And where was your outrage then? And where were you then? When a Dalit Sarpanch was humiliated on the stage by your allies, and where were you by then? Let's talk facts, uh, Mister Naidu Garu. In the recent rally of uh, Y S Jagan Mohan Reddy Garu, one uh, man from T D P in the guise of Y S R C P Karyakarta, he holded a poster with a, a line called Rappa Rappa from Pushpa movie. And uh, you create an orchestra kind of drama and edit the videos and run smear campaigns. Don't you think it's a uh, shameful act? If you are so confident in your governance, why everyone from different districts lining up to welcome Jagan Garu with tears in their eyes? People have seen enough of your lies. Jagan Garu doesn't need to incite violence. Your misgovernance and your failures have already burnt millions of households.
అనంతపురంలోని పీటీసీ మైదానంలో శనివారం నిర్వహించిన జిల్లా స్థాయి యోగా కార్యక్రమంలో సుమారు ఐదు వేల మంది పాల్గొని యోగాసనాలు చేశారు. యోగాసనాల ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని వక్తలు తెలిపారు. యోగాను ప్రతిరోజు జీవనశైలిలో భాగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో collector Vinod Kumar, joint collector Sivanarayana Sharma, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఏర్పడడం జరిగింది. చాలా విజయవంతంగా ఐదు వేల ఏడు మంది మనం మొబిలైజ్ చేశాం. మొత్తం యోగాంధ్ర యోగా మాస అనే ఒక క్యాంపెయిన్లో జిల్లాలో దాదాపు పదకొండు లక్షల మంది యోగా చేస్తామని ఇంట్రెస్ట్ని ఎక్స్ప్రెస్ చేశారు. మే నుంచి మొదలైన ఈ కార్యక్రమం ప్రతిరోజు జిల్లా కేంద్ర కార్యక్రమం ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క వెన్యూలో జరిగింది. ఇందులో మొత్తం జిల్లా యంత్రాంగం, జిల్లాకి నోడల్ అధికారిగా జాయింట్ కలెక్టర్ గారు పనిచేయడం, పోలీస్ యంత్రాంగం, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, enthusiast volunteers, social media influencers ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ మొత్తం కార్యక్రమం విజయవంతంగా జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే టాప్ సిక్స్ డిస్ట్రిక్ట్స్లో అనంతపురం కూడా ఉన్నది అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఇది చాలా చక్కటి ఆలోచనతో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆలోచనలో అందరికీ కూడా బాగా అయ్యేటువంటి ఆలోచన, మన ఆరోగ్యం బాగున్నటువంటిది సాధ్యమవుతుంది. ఈ రోజుకే కాకుండా ప్రతిరోజు కూడా మీరందరూ చేయాలని కోరుతూ మరొకసారి అనంతపురం జిల్లా ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తిరువూరు డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు తెలిపిన ఆర్డీఓ కె మాధురి. శనివారం రెవెన్యూ, మున్సిపల్, పోలీసు వివిధ శాఖల అధికారులు యోగా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది జీవనశైలిని యోగా మార్చిందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు దేశాల్లో యోగా చేయడం జరుగుతుందన్నారు. వ్యక్తిగత క్రమశిక్షణ యోగా అద్భుతమైన సాధన అని ఈ సందర్భంగా వారన్నారు.
యోగా మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకి అట్మోస్ట్ సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. Whenever we call, he always attended and he always helped us learn yoga. So I would like to take this opportunity to thank you on behalf of whole Tiruvuru division. So thank you once again, and I hope you build a great career in this field. Okay.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.